అందరికీ నమస్కారం. Welcome to PDF Raja YouTube channel అండి. ఈ వీడియోలో ఏపీ ప్రభుత్వ పెన్షన్లకు పెన్షన్ల అకౌంట్లో జమ అయ్యే ఈరోజు జమ అయ్యే జిల్లాల గురించి మరియు ట్రెజరీల పరిధిలో ఉన్న లిస్ట్ అయితే మనమైతే ఈ వీడియోలో తెలుసుకుందాం. వీడియో అయితే చివరి దాకా చూడడానికి ప్రయత్నం చేయండి. అలాగే వీడియో నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి. ఇంకా మన ఛానల్ ఎవరైనా సబ్స్క్రైబ్ అవనట్లయితే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి లేటెస్ట్ తాజా అప్డేట్ న్యూస్ అనేది మీరు చూడడానికి అయితే వీలవుతుంది. ఇక మనం చూసుకున్నట్లయితే నిన్నటి వరకు ఒక 60 నుంచి 70% బిల్లులు అయితే జమ అయినట్టుగా సమాచారం అండి పెన్షన్లకి. సో ఇంకా ఒక 30% వరకు పెండింగ్లోనే ఉన్నాయి. సో ఈరోజు అయితే కొంచెం భిన్న వాదనలు అయితే వినిపిస్తున్నాయి, డబ్బులు లేదు అని అయితే వినిపిస్తున్నాయి. కానీ మనం చూసుకున్నట్లయితే నిన్న మొన్న కూడా బిల్లులు కదలిక అనేది మధ్యాహ్నం 2 గంటల నుంచి అయితే స్టార్ట్ అయింది, మధ్యాహ్నం నుంచి అయితే స్టార్ట్ అయింది. సో ఈ రోజు కూడా అలాగే మధ్యాహ్నం నుంచి అయితే స్టార్ట్ అవ్వబోవచ్చు అని అయితే అంచనా అండి. సో ఈ వీడియోని అయితే చివరి వరకు చూడండి, ఒక క్లారిటీ అనేది వస్తుంది. సో ఈరోజు ఇంకా ఎవరెవరికి జమ కాలేదు, ఎవరికి నిన్న మొన్న ఎవరికి జమ అయ్యాయి అనే విషయాలు అయితే క్లారిటీ అయితే వస్తుంది. సో ఇక వివరాలకైతే వెళ్ళిపోదాం. జమ్మలమడుగు ఫ్యామిలీ పెన్షన్స్ అయితే క్రెడిట్ అయ్యాయండి. నిన్న మొన్న అడుగుతూ ఉన్నారు. సో నిన్న అయితే జమ కావడం జరిగింది. నిన్న నైట్ 7:18 నిమిషాలకైతే జమ అవడం జరిగింది. అలాగే కాకినాడ సర్వీస్ పెన్షన్ జమ, some service pensions not credited in some treasuries అండి. సో కొన్ని ట్రెజరీలలో అయితే ఇంకా జమ కావాల్సి ఉంది. ఇక్కడ మనం ఒక భిన్న వాదన చూడవచ్చు. గురువారం లేదా శుక్రవారం పడకపోతే మళ్ళీ మండేనే సెకండ్ సాటర్డే మరియు సండే హాలిడే అని అయితే అంటున్నారు. కానీ సంబంధం లేదండి, హాలిడేస్కి జీతాలు జమ అవ్వడానికి అయితే ఎటువంటి సంబంధం లేదు. ఎటు హాలిడే అయినా సరే బిల్లులలో అయితే కదలిక అయితే ఉండాల్సిందే ఉంటుంది కూడా. మనం లాస్ట్ సండే చూసుకున్నట్లయితే సండే ఈవినింగ్ బిల్లులలో కదలిక అయితే మనం గమనించాము. సో కాబట్టి వాటికి ఏం సంబంధం లేదు. అయినా ఈ రోజులో అయితే మొత్తం ఆల్మోస్ట్ జమ అవ్వాలి. చూద్దామండి, తాజా అప్డేట్ ఎప్పుడైతే ఇస్తూ ఉంటాను. ఇక తిరుపతిలో క్రెడిట్ అయిందండి, క్రెడిట్ అవుతూనే ఉన్నాయి. పలమనేరు కూడా చాలా అడుగుతున్నారు, సో క్రెడిట్ అయితే అవుతున్నాయి, చెక్ చేసుకోగలరు. మచిలీపట్నంలో జమ కాలేదు, సీతమ్మధారలో కాలేదు. ఇక కుప్పంలో అడుగుతూ ఉన్నారండి చాలా రోజుల నుంచి, కుప్పంలో అయితే ఇంకా జమ కాలేదని. సో ఈరోజు చూద్దామండి, మధ్యాహ్నం నుంచి ఏమైనా బిల్లులలో కదలిక అయితే ఉంటుంది. ఒకవేళ ఈలోపు ఏమైనా బిల్లులలో కదలిక వచ్చిందంటే వెంటనే అప్డేట్ అయితే ఇస్తుంటారండి. మన వాట్సాప్ గ్రూప్లో కూడా నేనైతే అప్డేట్ చేయడానికి ప్రయత్నం చేస్తాను. ఎవరైనా ఇంట్రెస్ట్ ఉంటే వాట్సాప్ గ్రూప్లో జాయిన్ అవ్వచ్చండి, లింక్ అయితే డిస్క్రిప్షన్లో ఇస్తాను. ఇక సీతమ్మ దారిలో పడలేదండి విశాఖపట్నం. పొదలకూరులో పెన్షన్లు పడ్డాయా అని అడుగుతున్నారు, పడలేదు. సో ఒంగోలులో ఎంతవరకు జమ కాలేదండి. ఇంకా గన్నవరం అండి, గన్నవరంలోనే జమ కాలేదు. చిత్తూరు ఇంకా రాలేదండి. నగరంలో ఒక పెన్షన్ స్టేటస్ అడుగుతున్నారు కాబట్టి ఇంకా జమ కాలేదు. గుంటూరు ఎస్టీఓలో not credited అండి. గన్నవరం అయితే అడుగుతూనే ఉన్నారు. సో వీళ్ళు రిపీటెడ్గా అడుగుతూనే ఉన్నారు. ఇన్ని రోజులైనా కూడా ఇంకా రావడం లేదండి. సీతమ్మ దారిలో ఇంతవరకు ఫ్యామిలీ పెన్షన్స్ అయితే పడలేదని అయితే అంటున్నారు. ఎలక్ట్రిక్ డిపార్ట్మెంట్ ఎప్పుడు పడతాయని అడుగుతూ ఉన్నారండి. ఎలక్ట్రిక్ డిపార్ట్మెంట్ వాళ్ళకైతే ఇంకా పెండింగ్లోనే ఉన్నాయండి, ఉద్యోగులకు సంబంధించి జీతాలకు సంబంధించి బిల్లులు అయితే. సార్ మీరైతే ఒకసారి స్టేటస్ చెక్ చేసుకోండి. మీ బిల్లు కనుక ఆర్బీఐ ఈ కుబేర్ దశకు వెళ్ళినట్లయితే జమ కావడం జరుగుతుంది. ఒకసారి మీరు మీ సిఎఫ్ఎంఎస్ ఐడితో లాగిన్ అయ్యి ఒకసారి చెక్ చేసుకోగలరు. లింక్ కావాలంటే డిస్క్రిప్షన్ బాక్స్లో అయితే లింక్ ఇస్తాను. ఇంకా ఒంగోలులో పడలేదు. ఆంధ్రప్రదేశ్ శ్రీకాకుళం ఆముదాల వలసలో అయితే జమ అయ్యాయండి, చెక్ చేసుకోగలరు ఆముదాల వలస ట్రెజరీ పరిధిలో ఉన్నవారు. ఇంకా భీమవరం మండలం పెన్షన్ ఎప్పుడే పడింది అని అయితే అంటున్నారు. కృష్ణా ఎస్టీఓ పరిధిలో కూడా పడలేదు. ఇక వైజాగ్ పెన్షన్ స్టేటస్ చెప్పండి అంటున్నారు. వైజాగ్లో కూడా చాలా చోట్ల పడలేదు, సీతమ్మధార ఇట్లా. ఇక భీమవరంలో కూడా పెన్షన్స్ అయితే పడలేదండి. ఇక what about Vijayawada pension not credit అని అయితే అంటున్నాడు. సో విజయవాడలో కూడా పడలేదు, నగరంలో కూడా పడలేదండి. అనంతపురంలో క్రెడిట్ అయినైతే పెట్టారు, కంగ్రాచులేషన్ సార్. సో ఎమ్మిగనూరులో క్రెడిట్ జస్ట్ now అని అయితే పెట్టారు నిన్న, కంగ్రాచులేషన్ సార్. ఎమ్మిగనూరులో ఎస్టీఓ పరిధిలో ఉన్న వారైతే చెక్ చేసుకోగలరు. తాడేపల్లిగూడెం not credit అని అయితే పెడుతున్నారు. అక్కడ సీఎం ఉంటారు కదండి, ఇంకా క్రెడిట్ అవ్వలేదు, బటన్ నొక్కలేదు. ఎస్టీఓ టీపీటీ క్రెడిట్ now అని అయితే పెడుతున్నారండి. సర్వీస్ పెన్షనర్ చెప్తూ క్రెడిట్ కాలేదని అయితే పెడుతున్నారు. చీపురుపల్లి సర్వీస్ పెన్షనర్స్కి అయితే క్రెడిట్ అవ్వలేదు. చూడాలి, ఈరోజు మధ్యాహ్నం ఏమైనా బిల్లులో కదలిక రావచ్చు. ఈలోపు ఏమైనా కదలిక ఉంటే మన మిత్రులు కామెంట్ ద్వారా తెలియజేస్తారు. నేను వెంటనే వీడియో అయితే అప్డేట్ చేయడం జరుగుతుంది. తెనాలిలో రిసీవ్డ్ అని అయితే పెట్టారు, తెనాలి వాళ్ళు చెక్ చేసుకోగలరు. చిత్తూరు సబ్ ట్రెజరీ అయితే పెన్షన్ క్రెడిట్ కాలేదండి. పాడేరులో not credit, చిత్తూరులో పెన్షన్ క్రెడిట్ కాలేదు. ఉదయగిరి not credited. So హిందూపూర్లో ఇంకా జమ కాలేదని అయితే పెడుతున్నారు. హిందూపూర్లో. ఒంగోలు పడలేదు, అనంతపూర్ పడలేదు.
ప్రొద్దుటూరు పెన్షన్ ఇంకా రాలేదండి. కడప జిల్లాలో ప్రొద్దుటూరు సంబంధించిన పెన్షన్ రాలేదు అని అయితే అడుగుతున్నారు. చూడాలండి ఈరోజు ఆఫ్టర్నూన్. మీరైతే ఒకసారి మీ బిల్లు స్టేటస్ చెక్ చేసుకోండి. ఈ కుబేర్ దశకు వెళ్ళినట్లయితే ఖచ్చితంగా జమ అవుతుందండి వెంటనే. ఇంకా గ్రీన్ ఛానల్లోనే ఉందా, ఈ కుబేర్ దశలో ఉందా అనేది చెక్ చేసుకోగలరండి. అది ఎట్లా చెక్ చేసుకోవాలనో లింక్ అయితే డిస్క్రిప్షన్లో ఇస్తాను, ఆ విధంగా ఫాలో అయ్యి చెక్ చేసుకోండి. ఇక కడప not credit అని అంటున్నారు, కొందరు క్రెడిట్ అయింది అంటున్నారు. కడపలో అండి ఎస్టీఓ గారి పరిధిలో అయితే చాలామందికి పెన్షన్ క్రెడిట్ కాలేదని అంటున్నారు. కొందరైతే అయ్యాయని పెడుతున్నారు. కాకినాడలో ఇంకా జమ కాలేదు, అనంతపురం నో రాలేదు. కాకినాడ, తిరుపతి, వెంకటగిరి ఎస్టీఓ పెన్షన్ ఇప్పుడే పడ్డాయి. సో తిరుపతి సైడ్ అయితే ఎస్టీఓ పరిధిలో పడ్డాయండి. మళ్ళీ కొందరు అడుగుతున్నారు తిరుపతిలో not credit at అని అయితే అంటున్నారు. సో ఈ విధంగా చాలామందికి అయితే క్రెడిట్ అవుతున్నాయి, కొందరికి అవ్వట్లేదు. ఎస్టీఓ కేకేడి కాకినాడలో అయితే క్రెడిట్ కాలేదంటున్నారు. No credit pension in VJA service pension అయితే అంటున్నారు. ఈస్ట్ విజయవాడ ఈస్ట్లో అయితే క్రెడిట్ కాలేదు. గన్నవరంలో కూడా అవ్వట్లేదు. My family pension credit just now Vizianagaram ఎస్టీఓలో అయితే క్రెడిట్ అయి అంటున్నారు. చెక్ చేసుకోగలరండి. సో ఈ విధంగా ఎప్పటికప్పుడు తాజా సమాచారాన్ని అయితే మన యూట్యూబ్ ఛానల్ ద్వారా అయితే అందిస్తూ ఉంటానండి. Keep watching my YouTube channel. Thank you for watching this video.